కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ప్రజావేదిక అని భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఇందులో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అలాగే మెడికల్ కాలేజీల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ ర్యాలీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి Adoni Sub Collector వరకు నిర్వహించిన సబ్ కలెక్టర్ వినతి పత్రాన్ని అందజేశారు.
జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు విద్యార్థిని విద్యార్థులంతా కూడా అన్ని కాలేజీల నుంచి కూడా రావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి కూడా ఒక ఆలోచన ఉంది, ప్రైవేట్ పరం చేసి మేము ఇబ్బంది పడతాము, ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ మద్దతు తెలపడం అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా కూడా విజన్ ఉన్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు నీరుగార్చే పరిస్థితి చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీగా ఐదు కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా రెండు కాలేజీలు రెడీ అయినాయి.
వాటికి కూడా సీట్లు ఇస్తే ఆయన వద్దని చెప్పేసి రాసి పంపించడం జరిగింది. ప్రైవేట్ పరం చేసడానికి మీ అన్ని కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని కూడా మనం చూస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఏదో గొప్పలు చెప్పుకోవడం కాదు, విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు విజన్ ఏ విజన్ చేశాడు? పదహైదు ఏళ్ల పరిపాలనలో, పద్నాలుగేళ్ల పరిపాలనలో ఏ విజన్ చూపించాడు? ఏదైనా ఒక్కటైనా గుర్తుండే పని ఏం చేయలే. రామారావు గారు పోయిన తర్వాత, పార్టీ పెట్టిన రామారావు గారు పోయిన తర్వాత పార్టీకి ఎంతసేపు ఉన్నా కూడా విలువ లేకుండా పోయే పరిస్థితి ఉంది. ఏదైనా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చేదాకా ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ఎక్కడైతే అమలైతే మళ్ళా జగన్మోహన్ రెడ్డికి పేరు ఉంటుంది. అమలు ప్రైవేట్ పరంగా ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే గుర్తుపెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాడు, ఏదున్నా కూడా నేను అధికారంలోకి వస్తే మాత్రం మళ్ళీ రద్దు చేస్తా అని చెప్పేసి, ఒకవేళ ప్రైవేట్ పరం చేసినా మేము రద్దు చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అంతేగాని ఏదున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆశయాలు నెరవేర్చుకోవడానికి ఆయన ఏదో రకంగా ఆలోచన చేస్తా ఉన్నాడు. ఎవరు చేసినా కూడా మంచి పని చేసినప్పుడు అందరూ సపోర్ట్ చేయాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేశాడు ఇవన్నీ, నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? పన్నెండు కాలేజీలు రాష్ట్రంలో ఉంటే ఇప్పుడు పదిహేడు కాలేజీ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఘనత ఉంది కాబట్టి ఎంత ధైర్యంగా ఈరోజు మెడికల్ కాలేజ్ గురించి ఆలోచన చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. మన పేదోళ్ళు చదువుకోవాలా, ఎంబీబీఎస్ చదువుకోవాలా, పేద విద్యార్థులంతా కూడా ఉన్నత స్థాయికి రావాలా, చదువుకుంటేనే వాళ్ళు బాగా కుటుంబాల అధికారంలో అభివృద్ధిలోకి వస్తాయని చెప్పేసి ఆలోచించే వ్యక్తుల్లో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ఎంతసేపు ఉన్న ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఇష్టానుసారంగా రాష్ట్రంలో అరాచకాలు చేస్తూ ఇలాంటివన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ వాళ్ళ ఆదాయాన్ని చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏ విధంగా కూడా ప్రజలకు చేస్తామనేది కానీ, పేద విద్యార్థులకు చేస్తాం, విద్యార్థి విద్యార్థులకు చేస్తామనేది కానీ ఏదున్నా కూడా వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మేము ఈ పోరాటం ఆపే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మనకు మెడికల్ కాలేజ్ లేని పరిస్థితిలో ఆదోని మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఎంత బాధపడతా ఉన్నా అంటే మేము కూడా ప్రజలు కూడా బాధపడతా ఉన్నాం. అలాంటి వ్యక్తి ఆ పదిహేడు కాలేజీలు తెచ్చిన వ్యక్తి ఇంకెంత బాధపడిండి అలా.